Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతి పెన్షనర్ కూడా తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, సర్వీస్ పెన్షనర్ కానీ ఫ్యామిలీ పెన్షనర్ కానీ మరణించినటువంటి సందర్భంలో వారి కుటుంబ సభ్యులు ఈ క్రింది అంశాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే, సర్వీస్ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ మరణించినప్పుడు వారి వారసులు ట్రెజరీ వారికి డెత్ ఇంటిమేషన్ అనేది ఇవ్వాలి. పెన్షన్ నిలుపుదల చేయమని కోరాలి. ఇది నిర్ణీత ఫారంలోనే ఇవ్వాలని లేదు. ఒక తెల్ల కాగితంపై పెన్షనర్కు సంబంధించిన పూర్తి వివరాలు, అనగా ఎప్పుడు రిటైర్ అయ్యింది, PPO number, PPO ID, CFMS number, pension draw చేయబడుతున్నటువంటి బ్యాంకు పేరు, branch, IFSC code, cell number, చిరునామా వంటి వివరాలతో ఎప్పుడు, ఎక్కడ, ఎందువల్ల మరణించింది మొదలగు వివరాలు తెలియపరుస్తూ ఒక లేఖ సంబంధిత ట్రెజరీ అధికారి వారికి అందచేయాలి. వారు వెంటనే పెన్షన్ నిలుపుదల చేస్తారు. అదేవిధంగా ఇంకా రెండో పాయింట్, పెన్షనర్ మరణించినటువంటి విషయము ట్రెజరీ అధికారులకు తెలియచేయకపోతే వారు యథావిధిగా పెన్షన్ మంజూరు చేస్తారు. సర్వీస్ పెన్షనరు లేదా ఫ్యామిలీ పెన్షనర్ మరణించిన తరువాత కుటుంబ సభ్యులు చట్టరీత్యా తెలిసి కానీ తెలియక కానీ పెన్షన్ డ్రా చేయరాదు. కొందరు కొన్ని నెలల వరకు కూడా పెన్షనర్ మరణించిన విషయము ట్రెజరీ అధికారులకు తెలపకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. చనిపోయిన విషయం తెలియచేయడం వల్ల చనిపోయిన రోజు వరకు పెన్షనర్ ఖాతాకు ట్రెజరీ వారు జమ చేసి ఆపై పెన్షన్ నిలుపుదల చేస్తారు. తరువాత ఫ్యూనరల్ ఛార్జీలు ఏవేని అరియర్స్ రావాల్సి ఉంటే అవి ఫ్యామిలీ పెన్షనర్ లేదా వారసుల ఖాతాకు చెల్లిస్తారు. మనం డెత్ ఇంటిమేషన్ తెలియచేయనచ్చో ట్రెజరీ వారు యథావిధిగా ప్రతి నెల పెన్షన్ ఖాతాకు జమ చేస్తారు. ఆపై మనం తెలియచేస్తే అప్పటి వరకు అదనంగా చెల్లించినటువంటి మొత్తం చలానా రూపంలో తిరిగి ట్రెజరీకి జమ చేసే వరకు ఫ్యూనరల్ ఛార్జీలు, ఫ్యామిలీ పెన్షన్ వంటివి మంజూరు కావు. డెత్ విషయం మనం తెలియచేయకుంటే ఏమవుతుందిలే, పెన్షన్ వచ్చేస్తుంది కదా అనుకుంటే తదుపరి లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వవలసిన గడువు వరకు పెన్షన్ వస్తుంది. కానీ ఈ విషయం తెలిసిన తరువాత పెన్షన్ డ్రా చేసిన వారిపై క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేస్తారు. సర్వీస్ పెన్షనర్ మరణించినప్పుడు జీవించి ఉన్న ఫ్యామిలీ పెన్షనర్ ఒక అప్లికేషన్, మరణ ధృవీకరణ పత్రం జతపరచుచు ట్రెజరీ అధికారికి కానీ దరఖాస్తు పెట్టినచో అంత్యక్రియల ఖర్చులు మంజూరు చేస్తారు. ప్రస్తుతము PRC 2022ను అనుసరించి అంత్యక్రియల ఖర్చు 25,000 రూపాయలు మంజూరు చేస్తారు.
11/5/2022న ప్రభుత్వం పిఆర్సీ 2022 అమలుపై జీవో నెంబర్ 105 ప్రకారం ఫ్యూనరల్ ఛార్జీలు 25,000గా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇప్పటి వరకు 15,000 ఉన్నటువంటి ఆ ఛార్జెస్ 25,000గా పెంచడం జరిగింది. సర్వీస్ పెన్షనర్ జీవించి ఉండి ఫ్యామిలీ పెన్షనర్ మరణించిన సందర్భంలో కూడా అంత్యక్రియల ఖర్చులు మంజూరు చేస్తారు. సర్వీస్ పెన్షనర్ మరణిస్తే డెత్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత చనిపోయిన సర్వీసు పెన్షనర్కు ఏజీ కార్యాలయం నుండి మంజూరైనటువంటి పీపీఓలో నోట్ చేయబడినటువంటి ఫ్యామిలీ పెన్షనర్ తనకు ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని సంబంధిత ఎస్టీఓ గారికి పూర్తి వివరాలతో తన బ్యాంకు ఖాతా వివరాలు తెలుపుతూ లేఖ వ్రాస్తూ దానికి డెత్ సర్టిఫికేట్ ఒరిజినల్లు, పీపీఓ ఒరిజినల్లు, అర్హత ఉన్న ఫ్యామిలీ పెన్షనర్ వారి ఆధార్ జెరాక్సు, బ్యాంకు ఖాతా పాస్బుక్ మొదటి పేజీ లేదా స్టేట్మెంటు లేదా క్యాన్సిల్డ్ చెక్కు జతచేసి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని రాతపూర్వకంగా తెలియజేసి ఫ్యామిలీ పెన్షన్ పొందవచ్చు. అట్టి ఫ్యామిలీ పెన్షనర్కు చనిపోయిన సర్వీసు పెన్షనర్ అంత్యక్రియ ఛార్జీలు, రావాల్సినటువంటి అరియర్సు ఏమైనా ఉంటే అవి చెల్లించబడతాయి. సర్వీస్ పెన్షనర్ మరణించిన సందర్భంలో ఫ్యామిలీ పెన్షన్ మంజూరు కొరకు జత చేయవలసినటువంటి సర్టిఫికేట్లు ఏం కావాలనేది ఒకసారి చూసుకున్నట్లయితే, సర్వీస్ పెన్షనర్ మరణ ధృవీకరణ పత్రము, family pensioner Aadhaar card xerox copy, family pensioner వ్యక్తిగత bank account passbook xerox, PAN card xerox, వ్యక్తిగత అభ్యర్థన పత్రము, ABCD form, family member certificate, తర్వాత ఒరిజినల్ పెన్షన్ పేమెంట్ ఆర్డర్, ఇవన్నీ కూడా మనకి అవసరం. సర్వీస్ పెన్షనర్ యొక్క ఫ్యామిలీ పెన్షనర్ ముందే, అంటే సర్వీస్ పెన్షనర్ యొక్క ఫ్యామిలీ పెన్షనర్ ముందే మరణించిన వారి తదనంతరం వచ్చేటటువంటి క్లెయిమ్స్ చెల్లింపులకు నామినీని నియమిస్తూ సర్వీస్ పెన్షనరు జీవించి ఉండగానే నామినీని నియమించుకునే సదుపాయం ఉంది. దీనికి గాను వారు సంబంధిత ట్రెజరీ అధికారికి నామినేషన్ ఏ ఫారం రెండు కాపీలు అందజేసిన సో వారు ఓకే చేసి ఒక కాపీ తిరిగి ఇస్తారు. అట్టి కాపీ ఉన్నచో వారి వారసులు డెత్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఫ్యూనరల్ ఛార్జీలు చెల్లించమని కోరుతూ పై విధంగా ఒక లేఖ రాస్తూ దానికి డెత్ సర్టిఫికేటు, పీపీఓ ఒరిజినల్, వారి ఆధార్ జెరాక్సు, బ్యాంకు ఖాతా పాస్బుక్ మొదటి పేజీ లేదా స్టేట్మెంటు లేదా క్యాన్సిల్డ్ చెక్కు జతచేసి సంబంధిత ఎస్టీఓ గారికి అందజేసి ఫ్యూనరల్ ఛార్జీలు, అరియర్స్ ఏమైనా ఉంటే పొందవచ్చు. నామినేషన్ లేనిచో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో తీసుకోవాలి. దాని ఆధారంగా అందులో ఉన్న లేదా చనిపోయినటువంటి పెన్షనర్ కుటుంబ వారసులు అందరూ కలిసి వారిలో ఒకరికి ఫ్యూనరల్ ఛార్జీలు, అరియర్స్ వగైరాలు చెల్లించుటకు ఆథరైజేషన్ ఇస్తూ నోటరీ అడ్వకేట్ చే జారీ చేయబడేటటువంటి నోటరీ అఫిడవిట్, ఆథరైజ్డ్ చేయబడ్డ వారి ఆధార్ జెరాక్సు, బ్యాంకు ఖాతా పాస్బుక్ మొదటి పేజీ లేదా స్టేట్మెంటు లేదా క్యాన్సిల్ చెక్కు జత చేసి సంబంధిత ఎస్టీఓ గారికి అందజేసి వాటిని పొందవచ్చు.
సర్వీస్ పెన్షనరు లేదా ఫ్యామిలీ పెన్షనర్ ఇరువురు మరణించినచో వారి వారసులు కుమారులైతే 25 సంవత్సరాల వయసు వరకు కానీ, సంపాదనా పరులయ్యేంత వరకు కానీ, ఏది ముందైతే అప్పటి వరకు, కుమార్తెలైతే 25 సంవత్సరాల వయసు వరకు లేదా వివాహం లేదా సంపాదన ఏది ముందైతే అప్పటి వరకు టైం లిమిటేషన్ పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. ఏ ఆధారం లేని పెండ్లి కాని కుమార్తెలు, భర్తను కోల్పోయినటువంటి విడోలు, డైవర్స్ డాటర్స్ ఫ్యామిలీలు పెన్షన్కు అర్హులు. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం.